తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరగనుంది. ఇక పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండు విడతలో మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే నాలుగు వందల పదిహేను సర్పంచ్ స్థానాలు, ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు పోలింగ్ జరుగుతోంది. సర్పంచ్ పదవులకు పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో డెబ్బై ఒక వేల డెబ్బై ఒకటి మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటలకు కౌంటింగ్ జరగనుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు, తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఏ విధంగా కొనసాగుతుంది?
ఈరోజు రెండో విడత స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలకి సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి. ఈరోజు ఉదయం ఏడు గంటలకి పోలింగ్ ప్రారంభమైంది. మధ్యాహ్నం ఒంటి గంటకి పోలింగ్ ముగుస్తుంది. సో ఇక లంచ్ అవర్ గంట ఉంటుంది. ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు కూడా పోలింగ్ సిబ్బంది సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా లంచ్ చేస్తారు. సో ఇక మధ్యాహ్నం రెండు గంటలకి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. సో ఇక దాదాపుగా ఐదు నుంచి ఐదు గంటలకి లేదా ఆరు గంటల వరకు కూడా అంటే మూడు నాలుగు గంటలలో ఫలితాలు వచ్చే అవకాశం ఉంది అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి. ప్రస్తుతం రెండో విడతలో భాగంగా నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి అందులో కొన్ని ఏకగ్రీవం అయ్యాయి, కొన్ని వార్డులు కూడా ఏకగ్రీవం కావడం జరిగింది. చూడాలి మరి ఈసారి, ఎందుకంటే మొదటి విడతలో బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టి టఫ్ ఇచ్చింది, చాలా చోట్ల కూడా విజయకేతనం ఎగరవేసింది. సో కొంత కాంగ్రెస్ పార్టీ హవా మాత్రం కనిపించింది. సో రెండో విడతలో భాగంగా చూడాలి మరి ఇక అత్యధిక స్థానాలు ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి అన్నమాట రెండు పార్టీలకు కూడా. కాబట్టి మూడో విడత పదిహేడో తారీఖు ఉంటుంది. సో అది ఒక భాగం. ఓకే, అయితే రెండో విడత మాత్రం చూస్తే మనకి ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు వార్డ్ మెంబర్స్ స్థానాలకు ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వార్డ్ మెంబర్స్కి ఎన్నికలు జరగనున్నాయి. సో ఇప్పుడు వారందరూ కూడా ఇప్పటికే గ్రామాల్లో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా పోలింగ్ కేంద్రాలకి బారులు తీరారు. సో మనకు అందుతున్న సమాచారం ఏంటంటే ఇప్పటి వరకు ఇరవై మూడు శాతం వరకు కూడా పోలింగ్ నమోదైనట్లు అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే మొదటి విడతలో కూడా దాదాపుగా ఎయిటీ సెవెన్ వరకు కూడా పోలింగ్ నమోదైంది. సో ఈసారి పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. దాదాపుగా తొంభై నుంచి తొంభై రెండు శాతం వరకు కూడా పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. అయితే వార్డ్ మెంబర్స్ స్థానాలకు చూస్తే దాదాపుగా డెబ్బై ఒక్క వేల డెబ్బై మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు చక్రి. దాదాపుగా మొత్తం రెండో విడతలో భాగంగా వార్డ్ మెం వార్డులు ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు వార్డ్ మెంబర్కి సంబంధించి చూస్తే, వార్డు మెంబర్ స్థానాలకు సంబంధించి చూస్తే అభ్యర్థులు మాత్రం డెబ్బై ఒక్క వేల డెబ్బై మంది అభ్యర్థులు పోటీల్లో ఉన్నారు. వారి భవితవ్యం సాయంత్రం లోపు తేలే అవకాశం ఉంది. మధ్యాహ్నం రెండు గంటలకి కౌంటింగ్ ప్రారంభమవుతుంది కాబట్టి సో ఒక్కొక్క వార్డు ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల లోపే దాదాపుగా విజయం ఎవరిది అనేది కూడా స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇక చూస్తే మనకి ఆ మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమవుతుంది కాబట్టి సో ఇక ఇప్పటికే నాలుగు వందల పదిహేను సర్పంచి స్థానాలు ఏకగ్రీవం జరిగి ఏకగ్రీవం కావడం జరిగింది రెండో విడతలో భాగంగా. అంటే గతంతో పోలిస్తే ఈసారి రెండో విడతలో అత్యధికంగా ఏకగ్రీవమైనటువంటి స్థానాలు అనమాట. కొంచెం మొదటి విడతలో కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ రెండో విడతకు వచ్చేసరికి కొంచెం నాలుగు వందల పదిహేను గ్రామాల్లో సర్పంచులు ఏకగ్రీవం కావడం జరిగింది. అదేవిధంగా కొన్ని వార్డులు కూడా ఏకగ్రీవం కావడం జరిగింది. మొత్తం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు వార్డులకు సంబంధించి చూస్తే అందులో ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డులు ఏకగ్రీవం కావడం జరిగింది. కాబట్టి మొదటి విడత కంటే కూడా రెండో విడతలో భాగంగా వార్డులు కూడా ఎక్కువగా ఏకగ్రీవం కావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ఏంటంటే ఇరవై మూడు శాతం వరకు కూడా పోలింగ్ నమోదైంది. అక్కడక్కడ అడపాదడపా కొంత ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం కొన్ని గ్రామాల్లో ఉంది. పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. సో ఇక ఓటర్లు అందరూ కూడా తమ యొక్క ఓటు ఉన్నటువంటి ఐడి కార్డు లేదంటే ఓటర్స్ అక్కడ ఉన్నటువంటి స్లిప్ ఒకటి ఇస్తారు. కాబట్టి ఆ స్లిప్ తీసుకొని వస్తే ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకొని వెళ్ళొచ్చు, బ్యాలెట్ కాబట్టి. సో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశానికి సంబంధించి కూడా ఏర్పాట్లు అధికారులు చేయడం జరిగింది. ఏడు గంటల నుంచే గ్రామాల్లో పోలింగ్ ప్రారంభమైంది. కాబట్టి మన గ్రామాల్లో ఏంటంటే ఎక్కువగా ఉదయం పూటే అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కు వినియోగించుకొని తమ యొక్క పొలం పనులకు వెళ్తుంటారు. కాబట్టి సో ముందుగానే వారందరూ కూడా ఆల్రెడీ పోలింగ్ కేంద్రాలకి బారులు తీరారు. కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు కూడా గుర్తించడం జరిగింది. అక్కడ కొంత ఎక్కువగా పోలీస్ బలగాలు కూడా మోహరించున్నాయి. అక్కడక్కడ కొంత ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం ఉన్నది. సో అక్కడ అంతా కూడా పోలీసు వాళ్ళందరినీ కూడా చెదరగొట్టి పంపించే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలింగ్ చాలా ప్రశాంతంగా రెండో విడత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. కాబట్టి సో ఇక మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా దాదాపుగా పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. తొంభై నుంచి తొంభై రెండు శాతం వరకు కూడా ఈసారి పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. చక్రి.
అయితే సైదులు, పోలింగ్ ముగిసే సమయానికి రెండో విడత పంచాయతీ ఎన్నిక పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందా?
తప్పకుండా చక్రి, మొదటి విడత కంటే కూడా రెండో విడత పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుందని కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం అందుతున్న సమాచారం ఏంటంటే ఇప్పటి వరకు ఇరవై మూడు శాతం పోలింగ్ నమోదైందంటే దాదాపు ఖచ్చితంగా మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా మనకి దాదాపుగా తొంభై నుంచి తొంభై రెండు శాతం వరకు కూడా నమోదయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి చూడాలి మరి అంత నమోదవుతుందా లేకపోతే ఎయిటీ ఫైవ్ ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు నమోదవుతుందా ఏంటనేది కూడా మరి కాసేపట్లో మనం ఒక అంచనా, అధికారులు అంచనా వేసి మనకి తెలియపరుస్తారు. ప్రస్తుతం అయితే మాత్రం పోలింగ్ కేంద్రాల వద్ద మాత్రం ఓటర్లందరూ కూడా బారులు తిరిగారు, తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకుంటున్నారు. సో ఇక ఇప్పటికే అధికారులు కూడా చెప్పడం అక్కడ అనౌన్స్ చేస్తున్నారు, ఎటువంటి ప్రలోభాలకు లేకుండా లొంగకుండా ఆ గ్రామస్తులందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోండి అని చెప్పేసి కూడా అవేర్నెస్ కార్యక్రమాలు కూడా అక్కడక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి రెండో విడత మాత్రం మొత్తం మన రాష్ట్రంలో రెండో విడత స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి చూస్తే నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీల ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది, మధ్యాహ్నం ఒంటి గంటకి ముగుస్తుంది. సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల లోపు ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కొన్ని కొన్ని చోట్ల కొంత లేట్ అవుతుంది, ఎందుకంటే పోయిన సారి ఒకసారి చూస్తే మొదటి విడత చూస్తే రాత్రి పది, పదకొండు, పన్నెండు అయిన ఆ సిచ్యువేషన్ కూడా ఉన్నది. కాకపోతే ఈసారి కూడా మరి అలా ఉంటుందా ఏంటిది అనేది కూడా తెలియాల్సి ఉంది. సో బ్యాలెట్ సంబంధించి ఆ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలి కాబట్టి ఒక ఓటర్లు ఎవరు కూడా తమ యొక్క మొబైల్ ఫోన్స్ లోపలికి తీసుకెళ్లకుండా అక్కడే డిపాజిట్ చేసి లోపలికి వెళ్ళి ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి కొంత నార్కెట్పల్లి లాంటి ప్లేస్లో చూస్తే కొంత ఓటర్కి సంబంధించినటువంటి స్లిప్పులన్నీ కూడా బయటకు వచ్చాయి. సో దాని మీద జిల్లా కలెక్టర్ కూడా చాలా సీరియస్ అయింది, అధికారులందరినీ కూడా సస్పెండ్ చేశారు. ఏ విధంగా బయటకు వచ్చాయి ఏంటి అనేది కూడా దానిపైన కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఆ కేసు దర్యాప్తులో ఉంది. కాబట్టి ఇలాంటి ఘటనలు ఎక్కడ కూడా చోటు చేసుకోకుండా రెండో విడతలో భాగంగా ఇలాంటి ఘటనలు ఎక్కడ చోటు చేసుకోకుండా ఉండేందుకు కూడా ఈసీ చాలా సీరియస్గా ఉంది. కాబట్టి పోలింగ్ ప్రక్రియ చాలా ప్రశాంతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. చక్రి.
సైదులు, ముందుగా గుర్తించిన సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు పోలింగ్ ఏ విధంగా కొనసాగుతుంది? సైదులు సైదులు
ఎస్ చక్రి
సైదులు ముందుగా గుర్తించిన సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ ఏ విధంగా కొనసాగుతుంది? అక్కడ పర్యవేక్షణ ఏ విధంగా ఉంది? అధికారుల పర్యవేక్షణ.
ఎస్ సార్ చక్రి మనకి ఎస్ సార్ చక్రి రెండో విడతలో భాగంగా మొత్తం ఉన్నటువంటి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలు చూస్తే దాదాపుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు సమస్యాత్మక గ్రామ పంచాయతీలుగా గుర్తించారు అధికారులు. సో అక్కడ స్టేట్ బలగాలు మోహరించున్నాయి. అక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఆ పోలింగ్ కేంద్రం వద్ద సీసీ కెమెరా, అదేవిధంగా బారులు తీరినటువంటి ఓటర్ల దగ్గర కూడా సీసీ కెమెరా బయట కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి యాక్చువల్గా వంద మీటర్ల లోపే యొక్క ప్రచారం ఎవరైతే ఓటర్లు మనకి పోలింగ్ కేంద్రాల్లోకి వస్తున్నప్పుడు తమకు ఓటేయండి అని చెప్పేసి కూడా ప్రచారం చేసుకునే అవకాశం వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఉంటుంది. కాకపోతే సమస్యాత్మక ప్రాంతాల్లో మాత్రం రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల వరకు కూడా ఆంక్షలు ఉన్నాయన్నమాట. సో ఎందుకంటే అక్కడ కొంత ఘర్షణ వాతావరణం కూడా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది.
Right
ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా పోలింగ్ కేంద్రాల వద్దకు దూసుకొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో సమస్యాత్మక ప్రాంతాల్లో మాత్రం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఆంక్షలు విధించి గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా కూడా అధికారులు ఏర్పాటు చేశారు. Chakri.
right thank you Saidulu. Breaking news చూస్తున్నాం. ఖమ్మం జిల్లా పిండిప్రోలు పోలింగ్ కేంద్రం వద్ద పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. పోలింగ్ కేంద్రంలోకి ఏజెంట్లను వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఏజెంట్లు పోలీసులతోటి వాగ్వాదానికి దిగారు. వార్తను కవర్ చేస్తున్న మీడియా ప్రతినిధులను బయటకు వెళ్లిపోవాలని పోలీసులు హుకుం జారీ చేశారు. పోలింగ్ కేంద్రం వద్ద అభ్యర్థులు ప్రచారం చేస్తున్న పోలీసులు చోద్యం చూస్తున్నారు. ఖమ్మం జిల్లా పిండిప్రోలు పోలింగ్ కేంద్రం వద్ద పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. పోలింగ్ కేంద్రంలోకి ఏజెంట్లను వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఏజెంట్లు పోలీసులతోటి వాగ్వాదానికి దిగారు. వార్తను కవర్ చేస్తున్న మీడియా ప్రతినిధులను బయటికి వెళ్లిపోవాలని పోలీసులు హుకుం జారీ చేశారు. పోలింగ్ కేంద్రం వద్ద అభ్యర్థులు ప్రచారం చేస్తున్న పోలీసులు చోద్యం చూస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్లో అందిస్తారు. ఉపేందర్, ఖమ్మం జిల్లా పిండిప్రోలు పోలింగ్ కేంద్రం వద్ద పోలీసుల అత్యుత్సాహం, పోలింగ్ కేంద్రంలోకి ఏజెంట్లను వెళ్లకుండా పోలీసుల అడ్డగింపుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి ఉపేందర్?
కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు పోలింగ్ కేంద్రం వద్దకు అటు ఏజెంట్లను కూడా వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో కొంత అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అధికార పార్టీకి సంబంధించిన వారిని మాత్రం అనుమతించి విపక్ష పార్టీలను అనుమతించడం లేదని చెప్పేసి వారంతా కొంత ఆందోళన చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పటికే ఖమ్మం రూరల్ మండలం ఎం వెంకటాయపాలెం గ్రామంలో అటు మీడియా మీడియాను కూడా అనుమతి ఇవ్వకపోవడంతో వారంతా కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి సిఐ ఏదైతే జయరాం వెంటనే వారందరినీ కూడా బయటికి వెళ్లాలని చెప్పేసి హుకుం జారీ చేయడంతో మీడియా మిత్రులంతా కూడా కొంత ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పోలింగ్ కేంద్రంలో అభ్యర్థులు ఏకంగా ప్రచారం చేస్తున్నప్పటికీ పోలీసులు మాత్రం చోద్యం చూస్తూ ఉండటంపై కూడా అటు మీడియా కూడా అంటే ప్రశ్నిస్తున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా అటు మీడియాను అయితే బయటికి పంపించారు. అధికార పార్టీకి సంబంధించినటువంటి వారందరినీ మాత్రం అటు ఏజెంట్లు కావచ్చు, అదేవిధంగా అభ్యర్థులను కూడా అటు పోలింగ్ కేంద్రంలోకి అనుమతించడం కూడా కొంత గందరగోళ గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఏదైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన నేపథ్యంలోనే అటు అక్కడ ఉన్నటువంటి ఎస్ఐని కూడా వెంటనే విధుల నుంచి వేరే చోటికి అంటే అంటే మళ్లించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి విపక్ష పార్టీ నేతలు కూడా కొంత ఆందోళన చేశారు. ప్రస్తుతం మాత్రం అంటే అభ్యర్థులను బయటకు పంపించి వేయడంతో కొంత వివాదం అయితే సద్దుమణిగిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం జిల్లా వ్యాప్తంగా చెదురుమదురు ఘటనలతో పాటు ఇప్పుడు ప్రశాంత వాతావరణం అయితే పోలింగ్ అయితే కొనసాగుతుంది. Chakri.
Right, thank you Upender. Hyderabad Somajiguda press క్లబ్లో వైసీపీ నేత బుగ్గన రాజేంద్రనాథ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
మూడు వేల రూపాయలు ఇవ్వాల ఇస్తున్నారండి. మీరు గ్యారంటర్ కదా, దానికి సంతకం కూడా పెట్టినారు కదా. ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు పంతొమ్మిదేళ్ల నుంచి యాభై ఏళ్ళ వరకు మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇచ్చి ఇస్తున్నారండి. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇస్తున్నారా? మూడు సిలిండర్లు ఎంతమందికి ఒక సిలిండర్ దాటి వచ్చిందండి? మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా. యాభై ఏళ్ళు నిండుతానే పెన్షన్ ఇవ్వాలా మీరు మహిళలకు? అక్క నీకు పెన్షన్ వస్తుందక్క అంటే లేదు నాయన మాకు రావడం లేదు అంటే, ఎందుకక్క ఇంకా అరవై ఏళ్ళు నిండలే నాయన, బాబు వస్తాడక్క, బాబు వస్తానే యాభై ఏళ్ళు నిండుతానక్క, నాలుగు వేలక్క నెలకు, నలభై ఎనిమిది వేలక్క పేపరు, దానికి మీరు గ్యారంటర్ కదా, మీరు సంతకం పెట్టినారు కదా, ఇస్తారా? ఇది కాక ఇంకొక ఆయన గొప్ప రాజ్యాంగ పోస్టులో ఉన్నాడు రాష్ట్ర ప్రభుత్వంలో, ఆయన లెటర్ రాస్తాడు. ఎప్పుడు? మేము సంక్షేమం కోసము ఒక కొత్త పన్ను కనిపెట్టి ప్రైవేట్ వ్యక్తులకు పోయే డబ్బులు ఒక పన్ను రూపంకు తెచ్చి ఆ పన్ను ద్వారా చేసిన అప్పు దిద్దేదానికి రాష్ట్ర ఖజానాకు ఇబ్బంది లేకుండా సపరేట్గా, అంటే ఒక మాటలో చెప్పాలంటే సంక్షేమం కోసము మేము క్లియర్గా చట్టం చేసినాం. ఏ సంక్షేమం? ఆసరా కోసం మహిళల కోసం, చేయూత కోసం మహిళల కోసం, అమ్మఒడి కోసం పిల్లల కోసం, రైతుల కోసం రైతు భరోసా కోసం చట్టం చేసినాం. చట్టం చేసి ప్రైవేట్ వ్యక్తులకు పోయే డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బుల ద్వారా ఈ సంక్షేమం చేద్దామని చెప్పి మేము పెడితే మీరు ఎంతెంత రాసినారంటే చెప్తా. Which is nothing but bypassing the net borrowing ceiling N B C of the state prescribed by the Government of India, Article two ninety-three three of the Constitution. ఈరోజు ఈ వ్యక్తి అప్పట్లో పార్లమెంట్ సభ్యులు, ఈరోజు రాజ్యాంగపరమైన గొప్ప పోస్టులో ఉన్నారు. ఆయన రాసినాడు ఏమని, ఇది తీసేయండి, క్యాన్సిల్ చేయండి అని చెప్పి. Ministry of Finance Government of India addressed letter ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఒకటి కేంద్ర ఆర్థిక శాఖ రాష్ట్రానికి రాసింది. ఏమని రాసింది? ఇదంతా తప్పు, ఈ స్పెషల్ మార్జిన్ తప్పు, ఈ ఏఆర్ఐటి తప్పు, ఆర్టికల్ రెండు వందల అరవై ఆరు ఒకటి రెండు వందల తొంభై మూడు మూడు ఉల్లంఘన ఏపీఎస్పీసీ.
మళ్ళీ స్పెషల్ మార్జిన్ అనేది తప్పు. దాని తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్, కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ మినిస్టర్ ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై రెండు అసలు ఇది ఎఫ్ఆర్బిఎం చట్టం ఉల్లంఘన, ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు మూడు తప్పు కాబట్టి మానేసేయండి. చివరకు ఈ వ్యక్తి ఏమని అడుగుతారంటే, ఈయన ఈరోజు గొప్ప రాజ్యాంగ పోస్టులు ఉన్నాడు రాష్ట్ర ప్రభుత్వంలో, ఆ రోజు M P. Hence I request your esteemed authority to direct the concern in R B I, B S I, SEBI, B S E, SEBI not to permit A P S P D C L, A P S B C L to raise further loans and financial institutions, banks, fund markets, loans already raised through A P S D C. అంటే మీరేం రాసినారు ఆ రోజు లెటరు? మీరు రాసిన లెటర్ ప్రకారం ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఏడు జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడులో ఇదంతా తప్పు, స్పెషల్ మార్జిన్ తప్పు, మీరు అప్పు చేయడం తప్పు, R B I, Bombay Stock Exchange, Security and Exchange Board of India మీరందరూ కూడా దీన్ని వెంటనే ఆపేసేయండి, ఎక్కడే కానీ రాష్ట్రానికి ఏది పుట్టకూడదని చెప్పి ఆపేయండి. మళ్ళీ ఈరోజు మీరు ఒక గొప్ప ఇంపార్టెంట్ రాజ్యాంగ పోస్టులో ఉన్నారు అంటే మర్చిపోయినారండి. మీరు నిజమైన వ్యక్తిత్వం, మీకు నిజమైన వ్యక్తిత్వము, నిజమైన మీకు రాష్ట్రం బాగుండాలా అనేది ఉంటే ఆ రోజు ఒక మాట ఈరోజు ఒక మాట ఎట్లా వస్తుందండి? ఈరోజు మీరు రాజ్యాంగ పోస్టులో ఉన్నారు, మీరు ఇది తప్పు అని అనాలి కదా. గ్యారంటర్ తప్పనకపోతాడు, మీరు తప్పనరు. అసలు ఎక్సైజ్ మీద అలిగేషన్ ఏమని ఏదో చాలా జరిగిపోయింది. నేను అడుగుతా కొన్ని ప్రశ్నలు ఈరోజు సామాన్య మానవుడు చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫస్ట్ ఆరు నెలల ఆదాయం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆదాయము, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫస్ట్ ఆరు నెలలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆదాయం చూసుకుంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు వచ్చిందండి. ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు వచ్చింది. నెక్స్ట్ ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు వచ్చింది. అంటే ఎంత మార్జినల్గా పెరిగి పెరగక మూడు శాతం పెరిగింది. ఇప్పుడు మీరు బయట విచ్చలవిడిగా అంగళ్ళు, అసలు గ్రామాలకు పోయి చూడండి ఒకసారి, కూల్ డ్రింకులు ఎట్లా దొరుకుతాయి, మందు ఎట్లా దొరుకుతుంది. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఊర్లో తెలుగుదేశం కార్యకర్తలు అయితే బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఏ టైప్ బెల్ట్ షాపులు వచ్చినాయంటే గోవా నుంచి ఎవరైనా ఆంధ్రప్రదేశ్కి వచ్చినారంటే వాళ్ళే సిగ్గుపడతారు. మేము గోవా పనికే రాదు నాయన, గోవాలో కనీసము ఒక రెండు వందల ఇండ్లకు ఒక షాప్ ఉంటుంది, ఇదేంది ఇది ప్రతి ఐదు ఇండ్లకు ఒక షాప్ అని. చూడండి ఒకసారి పోయి ఎవరినన్నా గోవా వాళ్ళని ఎవరినన్నా ఆంధ్రప్రదేశ్ పిలుచుకొస్తే వాళ్ళు సిగ్గుపడతారు, మందు ఇట్లా కూడా అమ్మొచ్చునా అని. అసలు బ్రెడ్ బన్ను కూడా దొరుకుతుందిలేమో కానీ మందు మాత్రం ఫ్రీగా దొరుకుతుంది. అయినా ఇంత చేసినా, ఇంత ఫ్రీగా వదిలిపెట్టినా, మీరు ఇంత పెంచినా కూడా మూడు శాతం మాత్రమే ఎందుకు పెరిగింది? పది శాతం మినిమం పెరగాల్సిన ఆదాయం ఎందుకు మూడు పెరిగిందంటే డబ్బులు ఎక్కడికి పోతున్నట్లు, ఎవరి చేతికి పోతున్నట్లు డబ్బులు? అంటే అది డూప్లికేట్ మందు వస్తుందా, దొంగ మందు వస్తుందా, ఇంకొకరి చేతికి పోతుందా, ఎట్లా అది? ఇప్పుడు రెండుకు రెండు కలిపితే నాలుగు కావాలి కదా, రెండుకు రెండు కలిపితే మూడు ఎట్లయితుంది? ఇది కాక అసలు నిజం చెప్పాలంటే ఒకసారి బాగా ఆలోచన చేద్దాం. మాట మాట్లాడితే ఎక్సైజ్ కాబట్టి కుంభకోణం కుంభకోణం అన్నారు కదా. ఇప్పుడు ఒకటి ఒక ప్రశ్న, అసలు సిండికేట్ కడితే స్కామా, ప్రభుత్వమే దుకాణాలు నడిపితే స్కామా? ఇప్పుడు మొత్తం ప్రైవేట్ దుకాణాలు, అప్పుడు ప్రభుత్వం అమ్మింది. జనరల్గా ప్రభుత్వం అమ్మితే స్కామ్ అవుతుందా, ప్రైవేట్ వ్యక్తి అమ్మితే స్కామ్ అవుతుందా? ఎక్కడైనా కానీ ప్రభుత్వం అమ్మితే స్కామ్ ఎట్లా అవుతుందండి? నెక్స్ట్ నాసి రకం మందు, ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకు మందు ఇస్తున్నారు. నూట ఇరవై రూపాయలకు మందు అమ్మినప్పుడు మా ప్రభుత్వంలో దాన్ని నాసి రకం అంటే, నూట ఇరవై రూపాయలకు నాసి రకం అమ్ము మందు అయితే తొంభై తొమ్మిది రూపాయలకు మంచి మందు దొరుకుతుంది. ఇంకోటి, మా టైంలో అమ్మకం తగ్గించినాం. ఎందుకు? అసలు మందు తాగడం మంచిది కాదు, క్రమక్రమంగా తగ్గేయాల అట్లని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నడవాలంటే ఎంతో అంత ఆదాయం రావాలని చెప్పి అమ్మకం తగ్గిస్తూ కొద్దిగా రేట్లు పెంచి బ్యాలెన్స్ చేసుకొని వచ్చినాం. ఈరోజు మీరు విచ్చలు విడిగా చెప్తే కదా, విచ్చలు విడిగా కూల్ డ్రింక్ షాప్ కంటే ఎక్కువ ఉన్నాయి గ్రామాలలో. మరి అక్కడ స్కామ్ ఉంటుందా, ఇక్కడ స్కామ్ ఉంటుందా? అసలు ఊరు పేరు తెలియని బ్రాండ్లన్నీ మేమా మీరా ఇంట్రడ్యూస్ చేసినది? మా టైంలో ఒక్క బ్రాండ్ అని వచ్చిందా? మీరు చెప్తా చూడండి బ్రాండ్ పేర్లు వాళ్ళు ఉన్నాయి. ప్రెసిడెంట్ మెడలు మీరా మేమా పెట్టినది, గవర్నర్ రిజర్వ్ మీరా మేమా పెట్టినది, పవర్ స్టార్ మీరా మేమా పెట్టినది, లెజెండ్ మీరా మేమా పెట్టినది, బ్రిటిష్ అంపైర్ సూపర్ మీరా మేమా పెట్టినది, strong premium beer British Empire super మీరా మేమా పెట్టినది, సైన్ అవుట్ మీరా మేమా పెట్టినది, బీరా తొంభై ఒకటి మీరా మేమా పెట్టినది, కొరియన్ నెపోలియన్, ఇది ఇది భలే ఉంది, నెపోలియన్ అంట కొరియన్ అంట, ఇది ఎక్కడో మళ్ళా మీరా మేమా పెట్టినది. ఎవరు ఇవన్నీ పెట్టినది? ఎంత అన్నీ అంటే మీ దగ్గర మీడియా పవర్ ఉంది కాబట్టి ఏమంటే అది ఏం, రెండుకు రెండు కలిపితే ఐదు అంటే ఐదు, రెండుకు రెండు కలిపితే మూడు అంటే మూడు. మాకు అసలు నోరు తెరవనిస్తుంటున్నా మమ్మల్ని. దాని తర్వాత డిస్టిలరీలు, డిస్టిలరీలు మా టైంలో డిస్టిలరీ ఒకటన్నా పర్మిషన్ ఇచ్చినామండి. రాష్ట్రంలో రాష్ట్రంలో ఇరవై డిస్టిలరీలు ఉన్నాయి ప్రస్తుతం. ఆరు డిస్టిలరీలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉండేటివి. మిగతా పద్నాలుగు డిస్టిలరీలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీ టైంలో కదా ఇచ్చినది, మీ టైంలో ఇచ్చినది. ఇరవైలో ఒక్కటి కూడా మేము ఇలా, ఒక్కటి కూడా మేము ఇలా. మీరేమో పద్నాలుగు డిస్టిలరీలు ఇచ్చినారు, అంతకుముందు ఆరు ఉన్నాయి. మీరా మేమా స్కాము? బెల్ట్ షాపులు మేము బెల్ట్ షాపులు లేకుండా చేస్తే మీరు బెల్ట్ షాపులు గోవా కంటే ఓవర్గా పెట్టినారు. మీరా
అమెరికాలో మరోసారి కాల్పుల ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. రోడ్ ఐలాండ్ రాష్ట్రంలోని ప్రఖ్యాత బ్రౌన్ యూనివర్సిటీ క్యాంపస్లో జరిగిన కాల్పులో ఇద్దరు మరణించగా మరో ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. యూనివర్సిటీలో ఫైనల్ పరీక్షలు జరుగుతున్న సమయంలో ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. నిందితుడి కోసం పోలీసులు క్యాంపస్ వ్యాప్తంగా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
ప్రొవిడెన్స్ మేయర్ బ్రెట్ స్మైలీ ఈ ఘటనను ధృవీకరించారు. నల్లటి దుస్తులు ధరించిన ఒక వ్యక్తి ఈ కాల్పులకు పాల్పడి ఇంజనీరింగ్ భవనం నుంచి పారిపోయినట్లుగా పోలీసులు గుర్తించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అధికారులు సురక్షితమని ప్రకటించే వరకు బయటికి రావద్దని మేయర్ విజ్ఞప్తి చేశారు. నిందితుడిని పట్టుకునేందుకు అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ దాడిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఘటన గురించి అధికారులు తనకు వివరించారని, బాధితుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కూడా విచారం వ్యక్తం చేస్తూ దర్యాప్తులో ఎఫ్బీఐ సహాయం అందించడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. ప్రస్తుతం క్యాంపస్ను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారన్నారు.